అసిరయ్య. నేను ఈ ఊరికి దంగేరు నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్ని అని మీ అందరికీ అండర్స్టాండింగ్ అయిపోనాదని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. నేను మామూలు ఇన్స్పెక్టర్ని కాను. కేడీలకు బేడీలు తగిలించి బీడీలతో కాల్చి కాల్చి బుద్ధి చెప్పడంలో చాలా పెద్ద పేరున్నవాణ్ణి. ఎముళ్ళాటోళ్లకు ముగుళ్ళాటోణ్ణి. మోకాల చిప్పల తీయించడంలో ప్రత్యేకమైన ట్రైనింగ్ అయిన వాణ్ణి. నేను అడిగిన ప్రతిదానికి మీరంతా ఎస్ అని సమాధానం చెప్పాలి. ఏమని సమాధానం చెప్పాలి?
Yes sir.
నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని.
Yes sir.
ఎంత స్ట్రిక్ట్ ఆఫీసర్నో అంత ఎదవనాయాల్ని.
Yes sir.
Setup దీనికి నో అని చెప్పాలి.
Yes sir.
నేను క్వశ్చన్లు అడుగుతాను, ఆన్సర్ టు the క్వశ్చన్లో. ఈ స్టేషన్ అంతటికి సీనియర్ ఫెలో ఎవడు? Who is senior fellow?
I sir.
నాకు ఈ ఊరి ఇస్త్రీ అంతా కావాలి. నేను అడిగే ఒక్కొక్క క్వశ్చన్కి సరిగా సమాధానం చెప్పు. ఈ ఊరంతటికి రిచ్ ఫెలో ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో అతి మిక్కిలి మిక్కిలి పలుకుబడి గల వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
పోలీసు వాళ్ళకి యాలకు ఉపయోగపడి వాళ్ళని యాలకి ఉపయోగించుకునే బుర్ర వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో పచ్చి ఎదవ కేడీనాయాలు ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
అన్నింటికీ ఆల్ ఇండియా రేడియోలో ఆడి పేరు గడగడగడగడమని మోగిపోతుంటే ఆడేదో పెద్ద పొగరుపోతై ఉండాలని నా మెదడుకు ఐడియా వస్తా ఉండదే.
పోలీసు వాళ్ళ దృష్టిలో పొగరబోతు అతను కాదండి, గోపి అని ఒక మునగాడు ఉన్నాడండి. వాడికి రెండే రెండు విద్యలు తెలుసండి. ఒకటి హార్మోని వాయించడం, రెండు హాని చేసిన వాళ్ళని ఎడాపెడా వాయించడం. అబ్బా భలే వాయిస్తాడండి.
అంత మునగాడ అయితే ఆ అవరాగడ సంగతి త్వరలోనే చూసుకుంటాను.
ఎవరదే?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు ఎస్ఐ అసిరయ్య, ఆముదాల అసిరయ్య. దంగేరు నుంచి ఈ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. కొత్తగా ఏదైనా ఊరి పులిమేరల్లో అడుగెట్టి ఎట్టగానే ఏ పోలేరమ్మకో పోతురాజుకో దండం పెట్టుకోకపోతే ఎంత కీడు జరుగుద్దో, అలాగే తమలాంటి పెద్దోళ్ళకు దండం పెట్టుకోకపోతే అంత కీడు జరుగుద్దని వచ్చాను. What can I do sir?
చాలా సంతోషమయ్యా, నీలాంటి ఇన్స్పెక్టర్ నా చేతిలో ఉంటే.
Bloody rogue, bloody scoundrel, ఎంత పొగరు వాడికి!
ఎవరినమ్మా అటు తిట్టుకుంటూ వస్తున్నావు?
వాడే ఆ గోపిగాడు.
నమస్కారం మేడమ్మ గారు. చూడగానే సుర్రు సుర్రు అనిపిస్తున్నారంటే మీరే రాధగారై ఉండాలని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఎస్ఐ అసిరయ్య, మీ పాదర సేఫ్టీయే నా ఊపిరి. మీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పండి, నేను చేసేస్తానా.
నేను కోపంతో వాడి హార్మోని పగలగొట్టానని వాడు నా కారద్దాలని పగలగొట్టి నీ దిక్కున చోట చెప్పుకోమన్నాడు.
రే గాడిద కొడక, సవర్కో ఆని తిడితే నువ్వేస్తారు అంటావేటి?
Yes sir. మా ఎస్పీ దొరగారు కూడా నన్ను ముద్దుగా అలాగే పిలిచేవారు, అందుకే పొరపాటైపోయింది.
ఆ గోపిగాడు ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే నా కూతురును అవమానించి దాని కారుని బద్దలు కొడతాడా? అన్ని దెబ్బకి దెబ్బ.
నేను తిత్తగా I am year why peer.
ఏం చేస్తారట?
గుట్ట సప్పుడు కాకుండా గూండా యాక్ట్ కింద వాడిని అరెస్ట్ చేసేయగలను. ఇంట్రాగేషన్ పేరుతో వాడి మోకాలు చెప్పులు తీసి మీకు ప్రెజెంటేషన్ ఇచ్చేయగలను. That's all, అంతే. ఇక రౌడీలు ఎందుకు? 6 అడుగుల ఆజానుభావుణ్ణి ఈ తెలుగుదేశానికి అంతగాని నేనుండగా నాకు బత్తాయించండి.
వాణ్ణి పోలీసుల సహాయంతో దెబ్బతీయడం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
నేను పోలీసు గుడ్డలేసుకుంటే పోలీసోణ్ణి, గుడ్డలిప్పేసినానంటే పోకిరోణ్ణి. ఒక్క లుక్కేశానంటే లొక్కైపోతాడు ఆ డుక్కునాయాలు.
ఓహో, టైగర్ రాముడు గారా, రండి.
నమస్కారం అండి. బాబు గోపి, నువ్వు సూర్యచంద్రరావు గారి అమ్మాయితో ఏదో అనవసరంగా గొడవ పడ్డావట. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఐ ఆ విషయమే నీతో ఏదో మాట్లాడాలట. ఊరి బయట ఉన్న ఇటుకల ఫ్యాక్టరీ దగ్గర నేను రమ్మన్నాడు. నా నోటితో అనకూడదు కానీ అతను ఉత్త పొరంబోకు.
ఓహో, ఇప్పుడే హార్మోనియం రిపేర్ అయింది, మళ్ళీ ఇంకో రిపేర్ చేసే అవకాశం నాకు వచ్చిందన్నమాట.
ఇదిగో ఆ హార్మోనియం పెట్టి లొక్కేశాను, లొక్కైపోతా.
మా నాన్న ఎప్పుడు నాకు రెండే రెండు వాయించడం తెలుసు అంటాడు. ఒకటి, రెండు, ఇది.
కాళ్ళు కీళ్ళు విరగొట్టుకున్న వాడు ఈ రోజే జాయిన్ అయ్యాడు. అతనెక్కడా?
మూతి పగలగొట్టుకునేవాడండి.
అవును.
అయితే ఈ రూమేనండి.
హలో సార్ గారు. అవును, నువ్వు వాయించవలసిన హార్మోనియాన్ని నిన్నెవరో హార్మోని వాయించేసినట్టున్నారు. ఇదిగో, ఎదురులేని మనిషి తిరుగులేని మనగాడిని వాల్ పోస్టర్లో చూసి సినిమా పేర్లు పెట్టేసుకుంటే సరికాదు. ఛాలెంజ్ లో ఉన్న సత్తా చేతల్లో ఉండాలి. ఒక్కసారి సరదాగా నిన్ను అలా అలా సరిగమలు పలికించరా?
నువ్వా? వాడికి వెన్నెముక విరిచేసి మోచపురం తప్పించేస్తాని పెద్ద గొప్పలు చెప్పి వెళ్ళు. నీ ఎముకలు మొత్తం చిత్తు చిత్తుగా విరక్కొట్టుకొచ్చావా?
హార్మోనియం పెట్టుకుని నట్టెరగదల్దాం అనుకున్నాను, ఆడే నన్ను నట్టెరగొట్టాడు.
చిచి, Damn insult!
ఎవరికి?
Shut up! సిగ్గులేకపోతే సరే.
సూర్యచంద్రరావు గారు అమ్మాయా?
అవును.
మీరందరూ పెద్దవారు, నన్ను క్షమించండి. నాకు తెలుసు మీరు నన్ను క్షమించరు, క్షమించలేరు. పవిత్రమైన సంగీత వాద్యాన్ని నా అహంకారంతో, అజ్ఞానంతో, పొగరబోతనంతో పగల కొట్టి తీరని అపచారం చేశాను. అప్పలరాజు గారు, మీ కూతురు లాంటి దాన్ని మీరు నన్ను క్షమించలేరా?
నేను క్షమించేస్తానమ్మా, కానీ మా పాపరాయుడు బా.
నేను దుర్మార్గురాల్ని. కళా తపస్వి లాంటి మీ అబ్బాయిని ఎన్నో రకాల కష్టాలకు గురి చేసిన కిరాతకురాల్ని. దయచేసి దయచేసి నన్ను క్షమించండి.
బా, అమ్మాయి మొఖం చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆడపిల్ల నట్టింట్లో కన్నీళ్ళు ఎట్టకూడదు అనేసి క్షమించాన్ని.
నేనంటానురా, కానీ వాడు క్షమించొద్దు. ఒక్కసారి వాడికి విరక్తి వచ్చిందంటే అంతే.
మీరు అలా అంటే కాదు, మీరు క్షమించాలి. మీ అబ్బాయి చేత కూడా క్షమించేలా చేసి ఆయన నాకు సంగీతం నేర్పించడానికి ఒప్పించాలి. ప్లీజ్.
అలాగే అలాగే, ఆ అమ్మాయిని ఏడవద్దని చెప్పరా. మన ప్రయత్నం మనం చేద్దాం, వెళ్ళమని చెప్పు.
ధైర్యంగా వెళ్ళిరామ్మా.
చాలా thanks అండి.
నేను మారిపోయాను అని ఆ అమ్మాయి చెప్పగానే గొర్రెలాగా తలూపేసి నమ్మేయడం కాకుండా నన్ను కూడా నమ్మమంటారా? బుద్ధి లేకపోతే సరి.
మరీ అంత తీసి పారేకు, మాకు ఎంత కొంత బురదరావాయ్. ఆ అమ్మాయి మారిపోయిందిరా అబ్బాయా.
అవునరా అబ్బాయా, కొత్త గుర్రానికి పొగరు తాత్కాలికం. పాప అమ్మాయి నిజంగానే పిచ్చేత్తా పడుతుంది.
నా పిన్నీసుల సాక్షిగా నేను నమ్మానబ్బాయా.
ఒరేయ్, వేప చెట్టుకు మామిడికాయలు కాయవు, మామిడి చెట్టుకు తాటికాయలు కాయవు అనేది ఎంత నిజమో, డబ్బుతో వచ్చే అహంకారం కూడా మారదు అనేది అంతే నిజం.
అది కాదురా.
దయచేసి ఈ విషయం ఇంకెవరైనా చెప్పకండి. రా రాధా, లోపలికి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఇక్కడే కూర్చుందాం.
అలాగే.
అక్కర్లేదు, నేను కింద కూర్చుంటాను.
నువ్వు కింద కూర్చుంటావా?
మరేం పర్వాలేదు, ముందు మీరు కూర్చోండి.
నేను పైన కూర్చోటం, నువ్వు కింద కూర్చోవటం.
గురువుల ముందు శిష్యుల కింద కూర్చోవడం చూడముచ్చటగా ఉంటుంది. మీరు కూర్చోండి, చెప్తాను.
సరే, ఇక మొదలు పెడదామా?
ఈ రోజు నేను పాట నేర్చుకోవడానికి రాలేదు.
మరి?
ఇవాళ నా పుట్టినరోజు.
Very many happy returns of the day.
Thank you. ఈ రాత్రి మా గెస్ట్ హౌస్ లో పార్టీ అరేంజ్ చేశాను, మీరు రావాలి.
అలాగే,
అలాగే అంటే కాదు, ప్రత్యేకంగా మీకోసమే ఏర్పాటు చేశాను, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తా.
అమాయకమైన ఈ కేమె ప్రజానీకానికి ఈ ఆముదాలాశ్రయ దండాలు దండాలు. ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం ప్రజానీకానికంతా తెలుసు. కానీ నా మీద లేనిపోని నేరాలు మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేసేస్తున్నాడు ఈ హార్మోనియం పెట్టిగాడు. సిసి జరిగిన ఈ చండాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డొక్కు నాయాల్ని ఏ కీలు కా కీలు, ఏ జాయింట్ కా జాయింట్ తీసేయగలను. కానీ మీకేమాని కొన్ని కట్టుబాట్లున్నాయని, ఎవళ్ళు తగులు వాళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నాకు అండర్స్టాండింగ్ అయిపోనా.